ఓ ఇదిగో టీయా, టీ ఇదిగో.
వాళ్ళకి ఇచ్చావా?
ఆ, ఇచ్చా.
దాని మీద మిషన్ మీద కాదు, కుర్చీ మీద.
సుందరేసి.
అది పైకి లేపది, ఇలా చూపించు. పైకి లేపాల, అది కాదు, అలా చూపించు ఫోటోకి. పైకి లేపే, అది కాదు, అలాగా. స్మైల్ ఎవరు ఆదిత్య నువ్వు కూడా స్మైల్ ఎవరంటే పక్క తప్పుకుంటావారా? ఇందా అందుకని కెలకొద్దే అడుగుతున్నా ఏడు చేతాడని చెప్పాను. పేలు పేలు అనుకుంటాడు ఆడు, ఆడు తలలో చెయ్యట్టు, ఆడు బేరం అనుకుంటే వెళ్ళాడు అటు.
ఎవరో కెలకలే. వెళ్తే ఏమైంది?
ఇందాక నుంచి ఆ ఏడుపు మొహం అలాగే ఎట్టాడు కానీ ఆడు నవ్వుతలేదు. ఆడు పేలు ఇప్పుడు నీకు గుర్తు వచ్చింది. యా సెలవు రోజులే ఏం చేస్తున్నావు?
సెలవు రోజుల్లో కూడా చూస్తున్నా, చూస్తలేదు నువ్వు.
చూస్తున్నావు.
మరింకే
కట్ చేస్తలేదు, కట్ చేస్తలే.
దాన్ని నీకు రంగులు ఎవరు బామర్రా?
వచ్చేవాళ్ళు రాలేదు.
కత్తిరి ఉందిగా, ఇటు కూడా కట్ చేయి, సగ్గా సింపుల్గా వద్దా.
సింపుల్గా వచ్చేస్తుంది ఇలాగా.
ఓపెన్ చెయ్యి. ఇది ఆదిత్య డ్రెస్ లాగా ఉందా?
కాదు, నాది.
నీది గౌను అది, ఇది రాదు.
అది
ఆదిత్యనే.
ఆదిత్యకి ఏలూరు నుంచి పంపుతామని చెప్పారు, అందుకనే. మరి ఆదిత్య నీదేరా అది, జనవరి ఫస్ట్ కంటే వేసుకో, కొత్త సంవత్సరం వెళ్ళి. ఇడది మొత్తం తీసి పిన్ను పర్లే, మళ్ళీ పెట్టవచ్చు.
ఆదిత్య పైకి లేకమ్మా ఒకసారి, పైకి లేకరా ఒకసారి.
అది పైకి లేదు, పైకి లేదు, పెట్టుకెళ్ళ
అలాగా నీ ఇలాగ పెట్టుకో, అది అది సమానంగా పెట్టుకో ఆదిత్య. Very good. Pant కింద పెట్టాలిగా, ఒరు పట్టుకోరు ఒకసారి, అలా కట్టుకో. అది ఇడది ఇడది ఇడిది ఇటు తిరిగి ఇటు తిరిగమ్మా ఆదిత్య. ఆడు వంకరగా పెట్టాడు చూడు. నువ్వు తిన్నంగా నుంచి అమ్మ ఆదిత్య, తిన్నంగా నుంచో, తిన్నంగా నుంచో. అది అది వంకరగా పెట్టాడు చూడు పైన కాలర్ చిన్నగా. అది ఇప్పుడు ప్యాంట్ ఎట్టు, ఇప్పుడు
పెట్టాను.
ఓ పక్కకే వచ్చింది. అది కదా అలాగ ఉంటుంది ఆదిత్య డ్రెస్ వేసుకుంటే. జనవరి ఫస్ట్కి వేసుకో. Thank you చెప్పు పంపిన వాళ్ళకి.
Thank you.
Thank you. ఆదిత్యకి జనవరి ఫస్ట్కి వేసుకోమని చెప్పి ఏలూరు నుంచి పంపారండి. పేరు ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఫోటోలు గట్రా ఏం పెట్టను, ఎవరైతే పంపారో వాళ్ళ ఫోటోలు అయితే పెట్టను, పేరు మాత్రమే పెడతాను. అయిపోయిందా? అందులో పెట్టి అందులో పెట్టి జాగ్రత్త కదా. అదేంటి దండ వచ్చినట్టు ఉంది,
మళ్ళీ వచ్చింది.
ఎలాగది?
ఇటు నేను చెప్తా.
అలాగా డ్రెస్తో పాటు వచ్చిందా?
మెల్ల వేసుకోవడమే. కానీ పడతలే ఆదిత్యకి,
అది ఊడదెత్తం కుదరదాకా? కుదరదు అనుకుంటా.
కుదరదు,
లింక్ ఏదన్నా లూజ్ చేసుకోవచ్చా?
లూజ్ చేసుకోవచ్చు.
ఏమీ లేదు లేదా రోజు చేయడానికి ఏమీ లేదు. అయితే డ్రెస్కి ఇలా కట్టేది అనమాట.
అలా తగిలిస్తారేమైతే.
అలాగే అమ్మా.
పాత సినిమాల్లో సూట్ గట్ట వేసుకున్న వాళ్ళకి అలాగే తగిలిచ్చేవారు.
ఇలా
అలాగా, అది అలాగా ఏదో సినిమాలో చూసాను, రావుగోపాలరావుకి అలాగే పెడతారు డ్రెస్. ఇది ఈ సినిమా కొండవీటి దొంగలోనే రావుగోపాలరావు గారి డ్రెస్ అలాగే ఉంటుంది. కింద నుంచి పైకి అలాగే వేసేసుకుని చక్కగా అటువంటి గొలుసు తగిలిస్తారు జేబులు కాడ. ఆదిత్య హ్యాపీనా? ఎరా నేను సెంటర్లోకి వెళ్ళి చికెన్ తెస్తాను, ముగ్గురు వచ్చారు కదా, ఒక రెండు వందలతో చికెన్ తెస్తాను. రాత్రికి వాళ్ళకి భోజనాలు పెట్టి, అర్థమైందా? చెప్పమ్మా. కలర్సా?
రేపు సాయంత్రం తీసుకురా.
అప్పుడు కాదు, రేపు సాయంత్రం. ఎల్లుండ కదా జనవరి ఫస్ట్, రేపు సాయంత్రం తెస్తాను. ఓరు ఇప్పుడు ఎందుకురా ఈ దుమ్ములోనూ, రేపు సాయంత్రం తెస్తాను రా, రేపు సాయంత్రమే అమ్ముతారు ఎక్కువ.
ఇలా కూడా అమ్మారు.
అప్పుడు రేపు సాయంత్రం ఆదిత్య కొండ కూడా తీసుకెళ్ళి అదొక చాలా గారం ఎక్కువైపోతుంది నీకు.
ఆ.
ఇలా
సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు తేవాలి, మంచినీళ్ళు తేవాలి. మంచినీళ్ళు తెచ్చిన తర్వాత మళ్ళీ చికెన్ తేవాలి. చికెన్తో పాటు రేపు పొద్దున్న సత్యవతి టిఫిన్ వేద్ది కదా, టిఫిన్కి పిండి కూడా తేవాలి. సత్యవతి కేకేసావా?
వెళ్ళి ఇంగ
ఎక్కడిది? ఎప్పుడు తెచ్చావు ఇవి?
తెచ్చుకున్నాడు వెళ్ళి.
కాయిన్స్ బరువు లేకపోయినా సరే వెనక్కి వచ్చేస్తాయి. ఇది అసలు బరువే లేదు. ఇప్పుడు వెళ్ళింది.
అమ్మమ్మ ఇంకో అమ్మమ్మ ఒక
సత్యవతి వెళ్ళరా సార్.
పిల్లడికి
ఇట్రా ఆడి చేతికి ఎందుకు
ఏమవుతుంది?
మళ్ళీ నీసంతా ఆడి చేతికి ఎందుకు?
సారీ,
రాజు తిట్టారా అమ్మగారు? ఇది
ఏమైందా?
గట్టిగా పట్టుకో. నీళ్ళు పైపులు వస్తున్నాయా?
వేసాను వాటర్.
కొట్టావు వంద కొట్టేస్తావా?
ముప్పై ఏంటండి
డెబ్బై ఇస్తాను. వంద కొట్టేస్తావా? డెబ్బై ఇస్తాను.
అదే ఏంటండి రాత్రిగా నూట ఎనభై కొట్టాను.
రోజుకు వంద రూపాయలు ఉండాలి ఉండు.
మరి ఏంటి తీసేస్తున్నారు మరి డబ్బులు?
తీస్తానుండవు. లోన్ కట్టి కటింగ్ అవుతుంది. లోన్ తీసుకున్నాం.
ఎంత కొట్టమంటారు ఇప్పుడు?
వంద కొట్టు.
వంద కొడితే డబ్బు ఇస్తారా? ఇచ్చేస్తారా?
ఇంకా ఐదు బాగాలేదు, ఇంకోటి ఇచ్చుకురా. ఏలి ఏలి ఇంకోటి ఇచ్చుకురా.
అలాగండి సరే.
ఇరవై ఒక్కల.
అయితే నాకు ఐదు రూపాయలదే నూరుకునే మసాలా ప్యాకెట్ ఒకటి ఇవ్వండి. ఏంట్రా
అవి దొంగ నోట్లు.
అవి మీరు కొట్లు కాడ ఆడుకునేది వేస్తున్నారు కదా. ఎన్నండి? పన్నెండు కలర్స్ వంద రూపాయలా?
అంటే ఇక ఈ పైన అడుగు కలర్స్ మట్టుకు సెట్ అది.
అదే
ఇది వేసేస్తున్నాను.
అదే మరి ఇదిగోండి కలర్స్ కలర్స్ అన్నావు, అర్థమైందా? ఇప్పుడే ఓడ తీసేసుకోకుండా రేపు పొద్దుడికి ఆపుకోండి.
జాయిగా పెట్టి
ఆవిడ గారికి ఇచ్చే పెడతారు, అది తిని కుదరదు, తలకిందులు అయిపోతాయి.
మూతలు తీయకండి, ఓపెన్ అయిపోద్ది.
మూతలు తీకమ్మా. నువ్వేం కొనుక్కుంటావు కొనుక్కో,
నేను ముడేసా.
కొనుక్కోరు బేగా. అక్కిందాక ఇరవై రూపాయలు కొనుక్కుందా, నువ్వేం కొనుక్కుంటావు కొనుక్కో. కొనుక్కోవాలని సేపు కాదు.
ఆమె ఒక్కతే కాదయ్యా, పిల్లలందరి మీద.
ఏంటండి పిల్లలు అందరూ కలిసి కొనుక్కున్నారండి. ఏంట్రా అది?
ఫింగర్ లాలీపాప్
ఎంతండి ఒకటే?
ఐదు రూపాయలు.
ఒకటి ఏమండి తీసుకో.
ఐదు రూపాయలు నూరుకునే మసాలా.
ఐదు రూపాయలది నూరు కూడా మసాలా ప్యాకెట్ ఇవ్వండి.
ఇలా ప్యాక్ చేసేసి అందుకని ఇక్కడ కాసిన పెట్టాను అనమాట.
అదేనండి. ఇదిగో పట్టుకోగలుగుతావా? పట్టుకుని నడిచి జాగ్రత్త, ఎక్కడ వదలక.
ऑक्सीजन मिलत है चिरई पेड़ से आवत है। वैसन की पेड़ कहाँ मिली देखात है पेड़ उड़ काटवात है। ये सब नहाए जाते हैं गोड़ पहला लइका मशीन का
మసాలా తెచ్చాను, తీసుకున్నావుగా నూరుకునేది.
ఆ, ఆ,
పిల్లలు నిద్ర వచ్చేస్తుంది అంటున్నారు, వాళ్ళకి బేగా అన్నం పెట్టామంటే తినేసి పడుకుంటారు.
ఆ, అలాగే. ఆ,
సరే, ఓ మంట తగిలితే దింపేస్తావుగా.
ఆ.
ఈరోజు ముగ్గురు వచ్చారండి. ముగ్గురికి వర్క్ వచ్చేసి ఈ టయానికి అయింది. ఇప్పుడు టైం ఎంత అయింది సత్యవతి చూసావా?
ఏడున్నర అవుతుంది.
ఏడున్నర అయిందా? తింటారా? భోజనం చేస్తారా? సరే, స్నానం చేయండి, స్నానం చేయండి, అయిపోతుంది చికెన్. ఏడు నలభై నిమిషాలు అయింది. ఏడు నలభై నిమిషాలకి ఇవాళ అంతమానం ముగ్గురు చేస్తే ఈ టయానికి డైనింగ్ అయిందనమాట. ఒక మనిషి ఇందాక వెళ్ళిపోయాడు, మేస్త్రి వచ్చి తీసుకెళ్ళిపోయాడు. మొత్తం ముగ్గురు మనుషులు ఈ వర్క్ అయితే చేశారు. చాలా ఆలస్యం పట్టేద్దంట, అందుకనే ముగ్గురికి ఇంత ఆలస్యం పట్టింది. ఆధార్ నుండి చూపిస్తాను.
కొంచెం సేపు ఆగేదా?
ఓకే ఓకే అమ్మా కొనమా అమ్మా
సరే సరే, స్నానాలు చేయండి ఈలోపు. అది పోడుతున్నది ఆ సందులో, రేపు చేస్తారా?
చేస్తా.
సరే.
ఏదన్నా మాట్లాడితే సెలవు వస్తారేంటి?
మరి చెప్పులు వేసుకోరా ఆదిత్య, చెప్పులు వేసుకు ఇదంతా సొద్దు, ఇదంతా చెప్పులు వేసుకెళ్ళి.
మాట్లాడితే సెలవు.
వాళ్ళకి అన్నం పెట్టేస్తే చక్కగా తినేసి పడుకుంటారు.
చల్లకూడదురా అంటే మంద ఎట్లా నన్ను నమ్మేస్తాను.
వేసి వాళ్ళకి అన్నం రండిరా, అన్నం వేసేద్దరా అండి.
గిన్నెలు తెచ్చుకోండి, స్టాండ్లో గిన్నెలు. అక్కే.